తిరిగి ఇప్పట్లో అధికారంలోకి రాడు అని తెలిసినటువంటి సీనియర్ నేతలే ఒకటి పది సార్లు హెచ్చరించిన ఉపయోగం లేదు. సో అందులో బొత్స సత్యనారాయణ ఉన్నాడు, ఇంకా చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకటి పదే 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 చెప్పారు, పరిపాలనలో లోపాలు ఉన్నాయి, సరిదిద్దుకోవాలి, ఈ అవకాశం కోల్పోతే తిరిగి అధికారంలో రావడం అనేది చాలా అంటే సులభమైనటువంటి పరిస్థితి కదా. ఎందుకంటే ఒకసారి ప్రతిపక్ష నేత, ఒకసారి నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి, అంటే అంత బలంగా ప్రజలు విశ్వసించిన తర్వాత మనం చేస్తున్న తీసుకున్న నిర్ణయాలు మరొకసారి వాళ్ళకి అభ్యంతరాన్ని కలిగిస్తే అంతే బలంగా వెనక్కబడిపోతాం అనేది అది గుర్తెరిగి సీనియర్లు ఇచ్చినటువంటి సలహాను కూడా పెడద పెడచెవున పెట్టి ఏ సజ్జల్ లాంటి వాళ్ళు, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, ఈ అక్రమార్కుల గుప్పట్లో జగన్మోహన్ రెడ్డి.